నాణ్యత పేరుతో పత్తిని సిసిఐ అధికారులు కొనుగోలు చేయకపోవడంతో ఏపీ రైతు సంఘంతో కలిసి రైతులు నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సిసిఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని నంద్యాల జిల్లా మురారి కాటన్ మిల్లులో ఏర్పాటు చేశారు. కానీ సిసిఐ అధికారులు పత్తి నాణ్యత లోపాలు ఉన్నాయని పత్తిని కొనుగోలు చేయటానికి చర్యలు తీసుకోకపోవటం విమర్శలకు దారితీస్తుంది. పత్తిని కొనుగోలు చేయాలని ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు.
రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, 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 రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని డీలర్లలో ఇక్కడ ఉన్నారు. ఈడే డీలర్లు కాసుకొని కావాలి. సీసీఐ అధికారులు రైతుల వద్దకు, రైతుల వద్దకు అధికారులు, రైతుల వద్దకు సీసీఐ అధికారులు.
కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారులు పత్తి కొనుగోలు కేంద్రాల వద్ద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నాణ్యత ప్రమాణాల పేరుతో గత 2 రోజుల క్రితం నుండి పత్తి కొనుగోలు చేయకుండా ఇబ్బంది పెడుతుండటం వల్ల ఆగ్రహించిన రైతులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, సిపిఎం పార్టీ నాయకుల జోక్యంతో శుక్రవారం ఉదయం ఆందోళన చేశారు. సిసిఐ అధికారులను బయటికి వెళ్లనివ్వకుండా లోపలనే అడ్డగించి ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు కేంద్రానికి తెచ్చిన మొత్తం పత్తిని రైతుల నుండి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
రోజు అయింది సార్ మేము వచ్చి ఈడకి.
ఎంత ఖర్చు పెడుతున్నావు, ఎన్ని బాడిగలైనా మేము ఎవరికి చెప్పుకోవాలా?
అన్నం తిండి అన్నం లేదు, ఈగలు చూడట కొరుకున్నాయి. రాత్రి ఈగలు కొరికి మా పరిస్థితులు చూడండి సార్ కొంచెము. మేము ఆత్మహత్యలు చేసుకుంటాం.
పెద్ద ఆఫీసర్ మీరే, మీరు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతే మాకు ఎవరు సమాధానం చెప్పాలా?
మీరు వెళ్ళండి సార్, మీరు అక్కడ వెళ్ళండి.
ఏం సార్ మా పరిస్థితి ఏం సార్?
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పత్తి కొనుగోలు కోసం పెట్టిన షరతుల వల్ల రైతాంగానికి తీవ్ర నష్టం జరుగుతున్నదని, స్లాట్ బుకింగ్ పేరుతో 10 రోజులు కాలయాపన, కొనుగోలు కేంద్రాలకు పత్తి వచ్చిన తర్వాత నాణ్యత పేరుతో అధికారులు వెహికల్స్ వెనక్కి తిప్పి పంపటం దుర్మార్గమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్, మాది కర్నూలు జిల్లా ఉల్చాల గ్రామము. మేము మూడు రోజుల నుంచి ఇక్కడ ఉన్నాం సార్. 3 రోజుల నుంచి ఇక్కడ ఉన్నాము. అసలు సీసీఐ క్వాలిటీ గురించి వాళ్ళు అసలు బండ్లు కూడా చెక్ చేయలేదు. బండ్లు చూడకుండా కూడా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా చేయి పట్టుకుంటేనే నీకు ఏం రోగం ఉందని చెప్తాడు. ఆయన పత్తి చూడకుండా ఏం చూడకుండా నీ బండి రిజెక్ట్ అంటే ఎవరిని అడగాల మేము?
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు క్వాలిటీ బాగాలేదంటున్నారు సార్, అసలు చూడడంలే. మేమేమంటున్నామంటే సార్, మాకు కనీసం అంటే సీసీఎస్ డేట్ ఉంది, ఆ లాస్ట్ డేట్ నా ఇవ్వండి అని చెప్తున్నాం. అట్లా కాదు, మీరు రాత్రి వాళ్ళకి చెప్పినామన్నారు కదా ఆ మిల్లోళ్ళకు, వాళ్ళు కూడా వద్దన్నారు. వాళ్ళు వద్దంటే కూడా మేము 6,700 వాళ్ళతో వేపిస్తామని చెప్పినారు. 6,700 కాదు, 6,000కే ఇస్తాము. ఈ రోజు మీరు సీసీఐ క్లోజ్ చేయండి అని చెప్తాము. అసలు ఎక్కడ కొనొద్దు ఇంకా ఆంధ్రప్రదేశ్ పోతున్నాం.
కేవలం సిసిఐ అధికారుల మధ్య దళారులు ఇచ్చే కమిషన్లకు ఆశపడి నాణ్యతగా ఉన్న పత్తిని కూడా బాగలేదంటూ రిజెక్ట్ చేస్తున్నారు. ఫలితంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వెహికల్ బాడుగలు, భోజనం ఖర్చులు, లోడింగ్ అన్లోడింగ్ ఖర్చులు, వీటన్నిటితో పాటు స్లాబుల పేరుతో రేటులో మోసం ఫలితంగా రైతాంగం తీవ్రంగా నష్టాల పాలవుతున్నారు. కావున కేంద్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు నిబంధనలను సడలించాలని, సిసిఐ పెట్టే నిబంధన అన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని కేంద్రంతో మాట్లాడి రద్దు చేయించాలని, రైతాంగం పండించిన మొత్తం పత్తిని మద్దతు ధరకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా గ్రామాల్లోని రైతు సేవా కేంద్రం ఉపయోగించుకొని ప్లాట్ బుకింగ్ సమయంలోనే నాణ్యతను పరిశీలించి రైతులకు అవగాహన కల్పించాలని డిమాండ్ చేశారు. రైతులు పట్టు విడవకుండా సమస్య పరిష్కారం అయ్యే వరకు వెళ్లే ప్రసక్తి లేదని కూర్చోవటంతో అధికారులు పత్తి కొనుగోలుకు చర్యలు తీసుకున్నారు. కర్నూలు, ఓర్వకల్, డోన్, కృష్ణగిరి మండలాల రైతులు పాల్గొన్నారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు రమేష్ కుమార్, రామచంద్రుడు, నరసింహ, బాల వెంకట్ పలువురు పాల్గొన్నారు.
క్వాలిటీ పేరు, అదే విధంగా తేమ శాతం పేరు చెప్పి రైతాంగాన్ని మోసం చేయడం కాదు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు, సీసీఐ అధికారులు కుమ్మక్కయ్యారు. అయ్యా, నిజంగా నాణ్యత లేకపోతే మా పత్తిని ఏదైతే ప్రభుత్వం కేటాయించిందో ఆ కేటాయింపుల్లో ఉన్నటువంటి చివరి దశ ఏదైతే ఉందో ఆ దశ ప్రకారమైన మాకు రేటు వేసి ఇవ్వండి. నంబర్ 1, నంబర్ 2 క్వాలిటీ రేట్ ఇవ్వకపోయినా నంబర్ 3 రేట్ అయినా ఇవ్వమని చెప్పేసి రైతాంగం కాళ్ళ వల్ల పడి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను బతిమాడుతున్నా కూడా 3 రోజుల నుంచి ఇక్కడే కాపలా పెడుతున్నారు. రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి వాళ్లకు, డబ్బులు లంచాలు ఇచ్చుకోగలిగినటువంటి వాళ్లకు ఆ క్వాలిటీ చూడడం లేదు, బండ్లు నిలబెట్టడం లేదు. ఏ రకంగా ఉన్న వాళ్ళవి మాత్రం కొనుగోలు చేస్తున్నారు. నిజంగా 2 రోజులు 3 రోజులు ఇక్కడ లైన్ లో నిలబడినటువంటి పేదలవి అన్క్వాలిటీ పేరుతో వెనక్కి తిప్పి పంపుతున్నారు.
అక్కడ కమాలి కొన్ని కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వేల రూపాయలు ఆ రకంగా ఖర్చు చేసి ఇక్కడ తీసుకొస్తే మీ పత్తి బాగాలేదు తీసుకుపోండి అని చెప్పేసి కనీసం ఏలు కూడా పెట్టకుండా పత్తి బాగాలేదు తీసుకుపోండి అంటే మరి రైతులే సావాలనా బతకాలా?
కాబట్టి తేమ శాతం చూడకుండా, పత్తిని నాణ్యత చూడకుండా వెనక్కి వెళ్ళిపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. సిసిఐ అధికారులు రైతులను తీవ్రంగా మోసం చేస్తున్నారు. మీ పత్తి బాగాలేదని చెప్పేసి వెనక్కి పంపించడం వల్ల పక్కల మిల్లులలో తక్కువ ధరకు ఆ రకంగా కొనుగోలు చేసడానికి వీరు పక్కగా వాళ్ళు వీళ్ళు కుమ్మకై ఈరోజు రైతులను ఆ రకంగా ముంచుతున్నారనేటువంటిది మేము సిపిఎం పార్టీగా ఆ రకంగా చేస్తున్నాం. వెంటనే పత్తిని ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం చెప్తుంది, అచ్చెన్నాయుడు చెప్పినాడు, చంద్రబాబు చెప్పినాడు, పంటనంతా కొనుగోలు చేస్తాం, 8,110 రూపాయలకు ఆ రకంగా కొనుగోలు చేస్తామని చెప్పేసి మద్దతు ధర ప్రకటించినారు. కనీసం చివరి రేటు 7,000 చిల్లరకైనా ఆ రకం కొనుగోలు చేయమని చెప్పేసి రైతులు అడుగుతా ఉన్నారు. అది కూడా కొనుగోలు చేయకుండా ఈరోజు వెనక్కి పంపడం అంటే వేల రూపాయలు ఎవడు కట్టిస్తాడు?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.